అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమిటంటే ఉర్దూ ఘర్. అయితే ఈ ఉర్దూ ఘర్ ఎన్నో సంవత్సరాలుగా, దాదాపుగా ఒక పది పదకొండు సంవత్సరాలుగా అది బీడు పడిపోయింది. అక్కడ పిచ్చి మొక్కలు పెరిగి అంటే పందులకు మరి పాములకు నిలయమైపోయింది. అయితే అట్టి ఉర్దూ ఘర్ ఏదైతే ఉందో మైనారిటీలకు సంబంధించింది, అక్కడ వాళ్లకు ఎంతో ఉపయుక్తంగా ఉండింది. కానీ అది సంవత్సరాలుగా అక్కడ బీడు పడిపోయి ఉండింది. అయితే ఈ మధ్య అయితే ఈ మధ్యగా వచ్చిన ప్రభుత్వంలో కొత్తగా ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ పాలక వర్గానికి చైర్మన్గా సయ్యద్ జలాల్ను ఎన్నుకున్నారు అక్కడ చైర్మన్గా. అయితే అక్కడ ఇప్పుడు మొత్తం చదును చేసి మొత్తం అక్కడ పిచ్చి మొక్కలను తొలగించి మరి కొత్తగా అక్కడ మొత్తం సున్నం వేయించి ప్రతి ఒక్కటి మంచిగా తయారు చేసి అందరికీ అందుబాటులోకి తేవడానికి ముస్తాబవుతుంది. అందుకు మైనార్టీలందరూ హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకే ఉపయుక్తంగా ఉంటుంది. కావున ఆ పాలక వర్గానికి మరి వాళ్ళకు సంబంధించిన నాయకులందరికీ వాళ్ళు కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.